First of all ఎలా ఉన్నారు మేడం?
అలానే ఉన్నా, కొద్దిగా డిసప్పాయింటెడ్గా ఉంది కానీ బట్ బాగానే ఉన్నా.
అలానే ఉన్నారా? హ్మ్. అంటే మీరు సైకలాజికల్‌గా ఎలా ఇంపాక్ట్ అయ్యారు లోపల?
లోపల అమ్మో నాకు అర్థం కాలేదు, ఎవరు ఎందుకు ఏం మాట్లాడుతున్నారు, దేనికి ఎలా ఆన్సర్ చేయాలో, నేను నేనులాగా ఉండాలో, అందరి కోసం సాఫ్ట్గా ఉండాలో లేకపోతే స్ట్రిక్ట్గా ఉండాలో అస్సలు అర్థం కాలేదు బ్రో.
హ్మ్. హ్మ్. అంటే యూజువల్‌గా మీరు బయట ఇంటర్నేషనల్ లెవెల్‌లో డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్‌ని చూసి వచ్చిన వాళ్ళే.
అవును
కాకపోతే మీకు డిస్ట్రాక్ట్ అవ్వడానికి సోషల్ మీడియా అని, యూట్యూబ్ అని రకరకాలు ఉంటాయి. బట్ హౌస్‌లో అలాంటి ఏమి లేవు. ఈవెన్ మీ క్లోజ్ అసోసియేట్స్ బాధను షేర్ చేసుకోవడానికి కూడా మీకు అలాంటి స్పేస్ లేదు.
అవును,
అలాంటి టైంలో మీ మెంటల్ స్టేట్ ఏంటి అసలు? ఎప్పుడైనా ఫీల్ అయ్యారా అలాంటిది ఒకటి ఉంటే బాగుండిద్ది, ఆ భారాన్ని దింపుకుంటే బాగుంటుంది అని చెప్పేసి?
లోపల నాకు ఆ సపోర్ట్ యాక్చువల్లీ హౌస్లో ఉన్నప్పుడు నేను ఆ సపోర్ట్ నిఖిల్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
కానీ నిఖిలే నాకు బ్యాక్ స్టాబింగ్ చేస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
తన వల్లే యాక్చువల్లీ నాకు అన్ని నామినేషన్స్ పడింది అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అసలు కిచెన్ టాస్క్ ఇచ్చిందే తను.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నా కూడా తను నన్ను ఆ నామినేషన్ నుంచి సేవ్ చేయగలిగే పవర్ తనకున్నా లీజ్ చేయలేదు.
హ్మ్. అంటే నాకేమనిపిస్తుంది అంటే నిఖిల్ గేమ్ చూస్తే ఎస్పెషల్లీ మీ విషయంలో, ఇప్పుడు ఏదైనా ఒక ఎగ్జామ్ మనం రాసే ముందు క్వశ్చన్ పేపర్ లీక్ అయిపోయింది అనుకోండి, కంప్లీట్ ప్రిపేర్డ్ అయి ఉంటాం.
అవును అవును,
సో తను కూడా ప్రీవియస్ సెషన్స్ అన్నింటిలో నుంచి బిట్స్ అండ్ పీసెస్ కింద తీసుకుని ప్రతి మూమెంట్ ప్రతి స్టెప్ స్ట్రాటజికల్గానే వేస్తున్నాడు.
బాగా
దానిలో మిమ్మల్ని బలిపశువు చేశాడేమో నాకు అనిపించింది. మీరేమంటారు?
నా హండ్రెడ్ పర్సెంట్ అదే చెప్తున్నా. అక్క అక్క నీకు ఏది కావాలన్నా చేస్తాన్నాడు కానీ అక్క నాకు పెద్ద చెక్క చేశారు.
హ్మ్. హ్మ్.
I'm like అంటే ఒక చెక్క ముక్కలాగా లైక్ వేస్ట్ అయిపోయాను నేను అక్కడ, ఏమి ఎమోషన్లెస్ అయిపోయి.
హ్మ్. లైక్ హ్మ్. హ్మ్. పర్సనల్లీ చాలా బాగా ఆడారండి మీరు, అసలు అలాంటి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
నిజంగానా?
నిజంగా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఆడారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే bigg boss ఫేమ్ నుంచి బయట bigg boss నుంచి బయటకు వచ్చినప్పుడు చాలా మందికి వచ్చే ఫేమ్లో ఎంతో కొంత నెగిటివిటీని వెనకాల వేసుకొస్తారు, కానీ జీరో నెగిటివిటీతో బయటకు వచ్చారు మీరు. ప్లస్ మీరు ఇంకొకటి last one twenty fifth day వరకు కూడా గుర్తుంటారు ప్రతి ఒక్కరికి. మీరు లేకపోయినా ఉమ్, విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ గారు కొంచెం సేపు కనబడిన మొత్తం ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మీది హౌస్లో అట్లా ఉంటుంది.
నిజంగానా?
ఇది మీరు చూస్తుంటారు కదా, మళ్ళీ మీరు వైల్డ్ కార్డ్లో లోపలికి వెళ్తే బాగుంటుందని నా పర్సనల్ ఫీలింగ్.
Thank you, thank you so much, thank you. వాళ్ళల్లా కన్సిడర్ చేసి పంపించినా I also be very happy.
అప్పుడు ఎలా ఆడతారు ఒకవేళ వెళ్తే?
అప్పుడు ఈసారి జాగ్రత్తగా ఆడతా.
జాగ్రత్తగా ఆడతారు స్ట్రాటజికల్గా.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది కొంచెం అర్థం, నాకైతే అర్థమైంది.
కమింగ్ టు సోనియా, సో తనేంటి అసలు బ్రెయినియా లేదంటే ఏంటి సోనియా?
Very brainy and తన మాట కూడా తన అఫెన్ తను డిఫెన్స్ అఫెన్స్ రెండు చేయగలుగుతుంది.
ఉమ్. కానీ అది
వెరీ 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 ఇంటెలిజెంట్. కాకపోతే తను ఏంటంటే ఎదుటి మనిషిని బాధ పెడుతుంది.
ఉమ్.
ఇలాగే తను బాధ పెడితే తను ఎక్కువ రోజులు ఉండే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే ఆడియన్స్ అయితే గమనిస్తారు.
ఉమ్. అంటే నేను రెండు బాగా అబ్జర్వ్ చేశాను తన విషయంలో. ఒకటేంటంటే తను అన్నింటిలో దూరిపోతుంది, తన విషయంలో ఎవరైనా కరెక్ట్ చేయాలని చూస్తే అస్సలు తీసుకోవట్లేదు, పోక్ చేసేస్తుంది.
అవును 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 అవును,
మీరు అన్నట్టు అందరినీ బాధపడుతున్నారు కదా, అలా పోక్ చేసేస్తుంది. సో అలా మీరేం ఎక్స్పీరియన్స్ చేశారు సోనియాతో పర్సనల్గా?
అదే సేమ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం, పనున్నా లేకపోయినా ఏదో ఒకటి అనడం. ఒకవేళ నేను చూసినా కూడా మీరు అట్లా చూడొద్దు నా ముఖంలో, నాకు అన్ అన్కంఫర్టబుల్ అవుతుంది అని కొంచెం హర్టింగ్గా మాట్లాడడం. హౌస్లో నన్ను నన్ను కాదు వేరే వాళ్ళని కూడా తనే హర్ట్ చేస్తుంది. అండ్ ఇది తను ఇలా కంటిన్యూ చేస్తుంది. మేము విసిగిపోయి మా ఎమోషన్స్ బయటకు వస్తే మేము నెగిటివ్ అయి బయటికి పోతాం. అదే తను అలాగే టార్గెట్ చేస్తుంది. ఫస్ట్ నైన్ అవుట్, ఇంకా నెక్స్ట్ ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా బలి పశువులు అవుతారు.
ఇప్పుడు మీకంటే కూడా వీకర్ కంటెస్టెంట్స్ ఉన్నారు, కానీ వాళ్ళ లోపల ఉండడానికి రీజన్ ఏంటి? మీరు బయటకు వచ్చేయడానికి రీజన్ ఏమనుకుంటున్నారు?
వాళ్ళు ఇప్పుడు ఉన్నా లేకపోయినా అసలు ఫరకే పట్టలేదు కదా, ఎందుకంటే అసలు వాళ్ళు కనపట్ల, కెమెరా ముందు కనపట్ల. వాళ్ళు చెప్పా కదా నీడల్లాగా మా వెనకాల వెనకాల ఉంటున్నారు సేఫ్ గేమ్ ఆడుకుంటూ.
అవును,
అలా ఉండి అలా ఉండి నాలుగు వారాల కన్నా ఒక వారంలో నా వాయిస్ రేజ్ చేసి నేను ఏంద్ర భయం చూపించి నాగార్జున గారితో కూడా పాయింట్ టు పాయింట్, సార్ ఇది bigg boss అంటే వన్ డే మ్యాచ్ కాదు, ఇది ఒక వంద రోజులు ఆడే మ్యాచ్ అని స్ట్రాంగ్గా నా పాయింట్ చెప్పి, అలా అనుకుంటే bigg boss టైటిల్ ఒక్క రోజులోనే పెట్టేసి వన్ డేలో ఇచ్చేయండి సార్ అన్నాను.
ఎగ్జాక్ట్లీ. అవును, కరెక్ట్. అవును అవును,
నేను ఆ మాట అన్నది ఇప్పటివరకు ఈ సీజన్లో ఎవరు, నేనైతే ఎక్కడ చూడలేదు ఎవరు మాట్లాడినట్టు. సో ధైర్యంగా నేను ఆయనతో మాట్లాడగలిగాననే ఒక హ్యాపీనెస్ అయితే ఉంది.
అండర్స్టూడ్.
అది అందరికీ గుర్తుంటుంది. క్లాప్స్ కొట్టారు వెనకాల.
అవును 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 అవును. ఇప్పుడు పాలిటిక్స్ అని అబ్జర్వ్ చేశారా?
గ్రూప్ అక్కడ గ్రూప్ ఆల్రెడీ ఫామ్ అయింది, గ్రూప్ ఫామ్ అయింది, గ్రూప్ పాలిటిక్స్ నడుస్తున్నాయి.
అంటే దాన్ని మీరేం, మీ అభిప్రాయం ఏంటి దాని మీద? లైక్ ఉండడం కరెక్టేనా, game part of the game అని అనుకుంటున్నారా ఏంటి?
వాళ్ళు బాగా ప్లాన్ చేసుకొని వచ్చారు, గ్రూప్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. మును ముందు మీకు కూడా తెలుస్తుంది.
ఓకే ఓకే. ఇప్పుడు పద్నాలుగు మందికి వండి పెట్టారు, బయట మా ఎప్పుడు మాకేమైనా వండి పెడతారా ఫ్యూచర్లో?
కన్ఫర్మ్ మీడియా అందరికీ ఒకసారి నేను వండుతా చూడండి, మామూలుగా ఉండదు.
సూపర్.
కుక్కర్ మాత్రం వాడినమ్మా, కుక్కర్ మాత్రం వాడను.
నా లైక్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అండి, మీరు మీ పేరుకి జస్టిఫికేషన్ చేశారు. సోకాళ్ళు ఏదైతే బెజవాడ బేబక్క అని ఉందో ఆ బెజవాడ కాసేపు పక్కన పెడితే బేబక్కలో అక్క అనే రోల్ మాత్రం చాలా బాగా ప్లే చేశారు. లిటరలీ లైక్ మన ఇంటికి ఒకటేసారి ఒక పద్నాలుగు మంది చుట్టాలు వచ్చేస్తే వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియని పరిస్థితి మనకి. కానీ అంతమందిని మీరు అన్నోన్ పర్సన్స్ని దగ్గర పెట్టుకుని చాలా బాగా ట్రీట్ చేశారు. వాళ్ళందరూ నిజంగా మీ ఫోన్ ఫ్యామిలీలోనే చూస్తున్నారు, ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో. అయినా సరే వాళ్ళు లేట్ అయింది లేట్ అయింది అంటే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే హౌస్లో మీకు కనీసం క్లాక్ లాంటిది కూడా ఉండదు. లేట్ అయిందని వాళ్ళు ఎలా చెప్తారు?
అవును, ఇంకో అవును, నాకేమనిపించిందంటే మా బెజవాడలో వరదలు రావటం, నేను లోపల కష్టాలు పడటం అన్నీ ఒకసారి జరిగింది.
అది జస్ట్ because of ఏదో ఆకలేసి చెప్పడం తప్ప ఏం లేదనిపించింది.
మా వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేకపోయారేమో ఆ వరదల వల్ల. ప్రాపర్లీ వాళ్ళు బెజవాడ సైడు అటు ఈ వరదల వల్ల ప్రాపర్లీ వాళ్ళు ప్రాబ్లం నాకు సపోర్ట్ చేయలేకపోయారు అనే ఒక ఇది కూడా ఉంది.
ట్రూ మేడం, అంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
ఎందుకంటే అందరికీ ఫోకస్ ఇప్పుడు అక్కడ ఉంది. సో నాకు అందుకనే మా వాళ్ళ నుంచి సపోర్ట్ కూడా రాలేదేమో అనుకుంటున్నా. మా బెజవాడ వాళ్ళు నన్ను కాపాడలేకపోయారేమో టైంకి,
కానీ ఒక బ్యూటీ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని కాపాడలేకపోయినా మీ టీం వాళ్ళకి ఎంతో కొంత ఈ కష్ట సమయంలో టఫ్ టఫ్ టైమ్స్లో సపోర్ట్గా నిలిచింది.
అదే నాకు తెలిసింది.
మీరు హౌస్లో ఉన్న విషయం ఉన్నారు కాబట్టి మీకు తెలియకపోవచ్చు. లైక్ బాగా చేశారు.
Thank you team Bebakka నుంచి సపోర్ట్ వెళ్ళినందుకు thank you so much to my team. Thank you Vijay. నాకు ఇలాంటి మంచి పనులు మీరు నా బ నా మన టీం బదు మన టీం బిహాఫ్ చేశారంటే I'm so proud. Thank you,
Thank you madam. Thank you.
thank you, thank you.